Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ అరవయవ భాగం. మామయ్య, మీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి సూర్య? ఇక్కడ కాదు, నాతో రండి అంటూ తీసుకెళ్లాడు సూర్య విశ్వనాథ్ని. ఎక్కడికి వెళ్తున్నాం సూర్య? చెప్తాను, కొంచెం వెయిట్ చేయండి అంటూనే తన బంగ్లా రావడంతో కారాపాడు. ఇదెవరిల్లు? నాదే అంకుల్, మీకు నా పేరెంట్స్ని పరిచయం చేద్దామని తీసుకొచ్చానన్నాడు. మీ పేరెంట్సా? ఎవరు వాళ్ళు? ఏం చేస్తుంటారు? చెప్పడం ఎందుకు, చూపిస్తాను. ఏం చేస్తారో వాళ్ళనే అడిగి తెలుసుకోండి అంటూనే లోపలికెళ్ళి బెల్ కొట్టాడు సూర్య. డోర్ ఓపెన్ చేసిన సుమిత్రని చూసి, సుమిత్ర నువ్వేంటిక్కడా అంటూ షాక్ అయ్యాడు విశ్వనాథ్. మమ్మీ, డాడీ ఏరి అనడంతో పైన మీటింగ్లో ఉన్నారు జై. మమ్మీ, జైనా అని ఆశ్చర్యపోతుంటే, అవునన్నయ్య, సూర్య ఎవరో కాదు, మా అబ్బాయి జై సూర్య అనగానే కరెంట్ షాక్ కొట్టినట్లయింది విశ్వనాథ్కి. నన్ను క్షమించు విసు, సూర్య జై ఒక్కరేనని చెప్దామనుకున్నాను, కానీ అసలు దోషుల్ని పట్టుకోవాలని అంతవరకు ఏమీ చెప్పొద్దని సూర్య గట్టిగా చెప్పడంతో ఇంకేం మాట్లాడలేకపోయాం అన్నాడు ఆర్కే. సుమిత్ర కల్పించుకుని, అన్నయ్య, సిరికి జరిగింది అన్యాయమే కాదనను, అలానే నా కొడుకుని వాణ్ణి సమర్థించను, కానీ వాడు అలా చేసింది కావాలని కాదు. ఆడవాళ్లంటే ఎంతో గౌరవం ఇస్తాడు. అలాంటిది ముక్కు ముఖం తెలియని అమ్మాయితో అలా బిహేవ్ చేయలేడు. సిరి ఎంత బాధపడిందో ఈ రెండేళ్లుగా వాడు అంతే బాధపడుతున్నాడు అని సుమిత్ర అంటే, అవునరా, జరిగిపోయిన దాని గురించి బాధపడ్డం కంటే అపవిత్రంగా ఉన్న వాళ్ళ రిలేషన్ని వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి పవిత్రమైన బంధంగా మారిస్తే మన వారసుడికి న్యాయం చేసిన వాళ్ళమవుతామన్నాడు ఆర్కే. విశ్వనాథ్ ఆర్కే చేతులు పట్టుకుంటూ, నాకు సూర్య గురించి ఎలాంటి సందేహం లేదురా, కానీ నిజం తెలిస్తే సిరి ఒప్పుకోదు, అదే ఆలోచిస్తున్నాను. అసలు నిజం చెప్పాల్సిన అవసరం ఏంటన్నయ్యా? దాన్నొక పీడకలలా మర్చిపోయి సమాధి చేద్దాం. ఇక దాన్ని ఎవరూ చెప్పే అవకాశమే లేదు కదా, ఇంకా నిజం చెప్పడం ఎందుకు అంది సుమిత్ర. అవును విసు, నిజం చెప్పి తనని బాధపడ్డం కంటే జైని దగ్గర చేసి దాని నుండి శాశ్వతంగా బయటికి తీసుకురావడం మంచిది అన్నాడు ఆర్కే. అప్పుడే లోపలికొచ్చిన సూర్య వాళ్ళ మాటలు విని, అప్పుడది మోసమవుతుంది డాడ్. పొరపాటున ఎప్పుడైనా ఎవరి ద్వారా అయినా నిజం తెలిస్తే తను నన్ను అసహించుకుంటుంది అన్నాడు సూర్య.
అందుకని నిజం చెప్పి తనని దూరం చేసుకుంటావా అని అడిగాడు ఆర్కే. ఎవరి ద్వారానో తెలిసిందంటే నన్ను జీవితంలో క్షమించదు, దానికంటే తనే శిక్ష వేసినా దాన్ని అనుభవించే తనని పెళ్లి చేసుకుంటానన్నాడు. బాబు వచ్చినప్పటి నుండి వాడిని క్షణం కూడా వదలకుండా వాడితోనే ఆడుకుంటున్న సిరికి, కన్నయ్య ఆకలేస్తుందా, భోంచేద్దామా, పద మళ్ళీ వచ్చి ఆడుకుందామంటూ కిందకి తీసుకెళ్లి టేబుల్ మీద వాడిని కూర్చోబెట్టి, ఏం తింటావు, చికెన్ తింటావా, ఫిష్ తింటావా అంటూ ప్లేట్లో పెట్టి వాడి ముందు పెట్టగానే బాబు ఆ ప్లేట్ వంక సిరి వంక బిక్కముఖం వేసుకుని మార్చి మార్చి చూశాడు. అప్పుడే లోపలికొచ్చిన సూర్య విశ్వనాథ్ అది చూసి, హలో మేడం, వాడు పాలు తాగే పిల్లాడు, చికెను మటన్ ఎలా తింటాడు? ఓ అవును కదా, మర్చిపోయానని, రాజు బాబుకి పాలు తీసుకురా అంది. అమ్మాయి గారు పాలబాడి లేదు కదమ్మా. అవును కదా, పర్వాలేదులే, గ్లాస్లో తీసుకురా, నేను తాగిస్తాను అనడంతో సరేనంటూ వెళ్ళిపోయాడు రాజు. కన్నయ్య ఇలరా అంటూ వాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని పాలు తాగిస్తుంటే తాగడం వాడికి, తాగించడం సిరికి ఇద్దరికీ చేతకాక పాలన్నీ బాబు ముక్కులోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా గుక్కపెట్టి ఏడవడం మొదలెట్టాడు. కన్నయ్య ఏమైంది అంటూ వాడు ఏడుస్తుంటే తను వాడితో పాటు ఏడుస్తూ కూర్చుంది సిరి. బాబు ఏడుపుకి అక్కడికొచ్చిన సూర్య బాబునెత్తుకుని ఏమైంది సిరి అంటుంటే, బేబీ ఏమైంది, బాబెందుకలా ఏడుస్తున్నాడని అడిగాడు విశ్వనాథ్. తను ఏడుస్తూ జరిగిందంతా చెప్పగానే విశ్వనాథ్, నీకసలు బుద్ధుందా సిరి, పిల్లాడికి అలానైనా పాలు పట్టేది? నాకు చేత కాలేదు డాడీ అని ఏడుస్తుంటే మంగమ్మ బాబునెత్తుకొని, సిరి వీడింకా నెలల పిల్లాడమ్మా, అమ్మ దగ్గర పాలు తాగే వయసు, గ్లాస్తో తాగలేడు, ఇదిగో ఇలా స్పూన్తో పట్టించాలి అని చూపిస్తుంటే నేను తాపుతానంటూ తను తాగిస్తూనే సారీ సూర్య అంది. సారీనా, ఎందుకు సిరి అని అడిగాడు సూర్య. నాకు చేతవ్వలేదు అని ఏడుస్తుంటే తన పక్కనే చైర్లో కూర్చొని, చూడు సిరి, వాడు చెప్పకపోయినా ఆకలేస్తుందని నీకు అర్థమైంది, దాన్ని తీర్చబోయి నీకు అలవాటు లేక అలా అయింది అంతే, ఇంకోసారి ఏమైనా చేసేటప్పుడు బామ్మనడుగు సరేనా? ఛీ చిన్నపిల్లలా ఏంటిది అంటూ కళ్ళు తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు సూర్య. బాబుని అక్కడే వదిలి చేతులు కడుక్కోవడానికి వెళ్ళినప్పుడు విశ్వనాథ్ బాబు దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. కన్నీళ్లతో, చిన్నా ఈ తాతయ్య మీద కోపంగా ఉందా అంటుంటే బోసి నవ్వులతో నవ్వుతున్నాడు బాబు. ఆర్తిగా వాణ్ణి ఎత్తుకొని, నన్ను క్షమించరా, ఇన్ని రోజులు మీ అమ్మకి నిన్ను దూరం చేశాను, ఇంకెప్పుడు అలా జరగదు, నా బంగారం అంటూ ముద్దు చేస్తుంటే, డాడీ ఏమైంది, మీ కంట్లో ఆ కన్నీళ్ళేంటి అని అడిగింది సిరి. అబ్బే ఏం లేదమ్మా, కంట్లో ఏదో పడింది.
అలాగా కన్నయ్య ఇలారా అంటూ వాణ్ణి భుజం మీద వేసుకుని జోకొడుతూ గార్డెన్లో మొత్తం తిప్పుతూ, సారీ నాన్న, ఇంకెప్పుడూ ఇలా చేయను, ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేసి అంటూ కబుర్లు చెప్తుంటే అమ్మ ఒళ్ళో హాయిగా నిద్రపోయాడు బాబు. వాణ్ణి జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి వాడి పక్కనే కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా పెంచాలి, ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఏ ఏజ్లో ఎలాంటి ఫుడ్ పెట్టాలి, వాళ్ళనెంత కేరింగ్గా చూసుకోవాలి అని యూట్యూబ్లో మూడు గంటల పాటు వీడియోస్ అన్నీ ఓపెన్ చేసింది సిరి. కన్నయ్య, నిన్నెలా చూసుకోవాలో మొత్తం నేర్చుకున్నాను. రేపటి నుండి నీకు చిన్న ఇబ్బంది కూడా కలగకుండా చూసుకుంటాను, సరేనా అంటూనే, ఏంటో నాన్న, అన్నిట్లోనూ నీకు తల్లిపాలు మంచివని చెప్తున్నారు, కానీ పాపం నీకు మీ అమ్మ దూరంగా ఉంది. కళ్ళల్లో నీళ్ళొస్తుంటే నాకేమో నా బిడ్డ అందనంత దూరంగా వెళ్ళిపోయిందని బాధపడింది సిరి. అప్పుడే భోజనం తీసుకుని లోపలికొచ్చిన సూర్య తన మాటలు విని, ఆ బిడ్డ నీ బిడ్డే సిరి, అందుకే వాడి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు. కానీ ఇది చెప్పాలంటే నేనెవరో కూడా చెప్పాలి, దానికి ధైర్యం చాలట్లేదు అనుకుని తన దగ్గరికెళ్ళాడు సూర్య. సిరి భోంచేయవా? బాబుని చేతులకు తీసుకుని చెంప మీద ఆనించుకుని, నాకొద్దు. ఎందుకు? టైం ఎంతైందో తెలుసా? నా కాకలు లేదు సూర్య అంటూ బాబు తల నిమురుతుంటే, వాడెక్కడికి వెళ్ళడు సిరి, తినకపోతే నీకు నీరసం వస్తుంది, అప్పుడు వాణ్ణెలా చూసుకుంటావు? అవును కదా, అందుకే భోంచేయి అనడంతో సరేనని సూర్య తినిపిస్తుంటే భోంచేసి, వాడప్పుడే లేవడ్లే, నువ్వు కూడా నిద్రపో. ఆహా, బాబు నైట్ లేస్తే లేస్తే మళ్ళీ లేదులే, వద్దు, లేస్తే వాడేడుస్తాడు, నువ్వు నిద్రపో. సిరి, ఎంతసేపు అలా మేల్కుంటావు? ఇప్పుడు నిద్రపోకపోతే రేపొద్దున నిద్రొస్తుంది, అప్పుడు వాడు లేస్తాడు కదా. అవును కదా, అందుకే ఇప్పుడు నిద్రపో. సరేనని వాణ్ణి గుండెల మీద పడుకోబెట్టుకుంది. ఏయ్, ఏం చేస్తున్నావు? నేను లేకపోతే వీడేడుస్తాడు సూర్య, అందుకని ఇలా ఎంతసేపు హ్యాండిల్ చేస్తావు? నీ వల్ల కాదు సిరి. మరేం పర్వాలేదులే, నేను చూసుకుంటాను. అది కాదు సిరి, నా మాట విను అంటూ బాబుని తీసుకోపోతుంటే, నో, నేనివ్వను, ప్లీజ్ సూర్య అనడంతో సరే పడుకో అనగానే వాణ్ణి జోకొడుతూ ముద్దులు పెడుతూ ఎప్పటికో నిద్రపోయింది సిరి. తను పూర్తిగా పడుకుందనుకున్నాక మెల్లిగా, కన్నా అమ్మకి బరువుగా ఉంటుంది, డాడీ మీద పడుకో ఓకేనా అంటూ బాబుని తీసుకుని తన మీద పడుకోబెట్టుకున్నాడు సూర్య. అలవాటుగా సిరి సూర్య తల మీద తలవాల్చింది. నవ్వుకుని, మీ ఇద్దరు నాకు రెండు కళ్ళు సిరి, మీలో ఎవరు దూరమైనా నేను తట్టుకోలేనంటూ ఇద్దరినీ చెరొక వైపు జోగొడుతూ పడుకున్నాడు సూర్య.
పొద్దున్నే సూర్య వర్కౌట్స్ చేయడానికి వెళ్ళిపోయాడు. కాసేపటికి బాబు లేచి మా అంటూ సిరి ముఖం మీద తడుతుంటే లేచేసావా కన్నయ్య అంటూ లేచింది సిరి. నా బంగారం, మనం స్నానం చేద్దామా? అప్పుడు మా కన్నయ్య ఫ్రెష్గా ఉంటాడు పద అంటూ వాణ్ణి తీసుకెళ్లగానే, అయ్యో చిన్ని బాత్ టబ్ ఉంటే బావుండేది అనుకుని, కన్నయ్య ఈ రోజుకి అడ్జస్ట్ అవుదాం ఓకేనా అంటూ వీడియోలో చూసింది గుర్తు చేసుకుంటూ జాగ్రత్తగా బాత్ చేయించి రాజు బట్టల బ్యాగ్ తీసుకురావడంతో ఆ బ్యాగ్లో నుంచి బట్టలు చూసి, ఛీ ఇందులో ఒక్కటి కూడా నాకు నచ్చలేదు అనుకుంటూ, బాబు మనం వెళ్ళి మంచి మంచి బట్టలు బొమ్మలు కొనుక్కుందామా అంటుంటే ఊకొడుతున్నాడు నవ్వుతూ బాబు. ఓకే బంగారం, నువ్వు కాసేపు ఆడుకుంటావా, మమ్మీ స్నానం చేసేస్తుంది అంటూ ఫాస్ట్గా స్నానం చేసి వచ్చేసింది సిరి. కన్నయ్య పద మనం షాపింగ్కి వెళ్దాం అంటూనే బాబుని తీసుకుని కారులో వెళ్ళిపోయింది. వర్కౌట్స్ చేసి తిరిగి వచ్చిన సూర్యకి సిరి ఎక్కడా కనిపించకపోవడంతో, మామయ్య బామ్మ ఆ ఏంటి బాబు అంటూ వచ్చారు ఇద్దరు. సిరి ఏది కనిపించట్లేదు? తెలీదు బాబు, అసలు పొద్దున్నుండి చూడనే లేదు. రాజు సార్, మీ అమ్మాయి గారిని చూసావా? లేదు సార్. సూర్య ఎక్కడికైనా వెళ్ళిందేమోలే, వచ్చేస్తుంది అంటుంటే, అది కాదు మావయ్య, బాబుని కూడా తీసుకెళ్ళింది, ఎలా హ్యాండిల్ చేస్తుందోనని. బాబు తల్లికి బిడ్డని చూసుకోవడం ఎలాగో చెప్పాలనా, నువ్వేం భయపడకు, వచ్చేస్తుందిలే అని మంగమ్మ అనడంతో సైలెంట్గా ఉండిపోయాడు సూర్య. పొద్దుట కాస్త మధ్యాహ్నం అయిపోయింది కానీ సిరి ఇంటికి రాలేదు. ఉండే కొద్దీ ముగ్గురులోనూ టెన్షన్ మొదలైంది. ఫోన్ చేసిన బాబుతో బిజీగా షాపింగ్ చేస్తూ సైలెంట్లో పెట్టడంతో ఎంతకీ లిఫ్ట్ చేయలేదు. మావయ్య నేను నెంబర్ ట్రేస్ చేయమని చెప్తానంటూ కాల్ చేయబోతుంటే అప్పుడే సిరి కారు లోపలికొచ్చింది. అదిగో బాబు అమ్మాయి వచ్చేసింది అనడంతో అమ్మయ్యా అనుకుని, సిరి ఎక్కడికెళ్ళావు అని అడిగాడు. ఏమైంది? ఏమైందేంటమ్మా, ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అన్నాడు విశ్వనాథ్. సైలెంట్లో ఉంది డాడ్, షాపింగ్కి వెళ్ళాను, అయినా భయమెందుకు, నేనెక్కడికి వెళ్తాను? ఏదోలేమ్మా, ఎక్కడికెళ్ళావోనని టెన్షన్ పడ్డాం, ఈసారి వెళ్ళినప్పుడు చెప్పి వెళ్ళు అన్నాడు విశ్వనాథ్. అవును షాపింగ్ అన్నావు, చేతిలో ఏమీ లేవేంటి అని అడిగాడు సూర్య. వెనుక లారీలో వస్తున్నాయి అనగానే ముగ్గురు షాక్ అయి మొహాలు చూసుకుని, లారీలోనా? అవును. లారీలో రావడమేంటమ్మా అని అయోమయంగా అడిగింది మంగమ్మ. అవును బామ్మ, బాబుకి ఏమేం కావాలో అన్నీ కొనేశాను. సంబరంగా, డాడీ వీడెంత తెలివైనవాడో తెలుసా, వీడికేం కావాలో అన్నీ వీడే సెలెక్ట్ చేసుకున్నాడు అంటుంటే, ఏంటి వీడు సెలెక్ట్ చేసుకున్నాడా అని ఆశ్చర్యంగా అడిగాడు సూర్య. హా, అంతలో వెనకే లారీ రావడంతో అదిగో వచ్చేసాయి చూడండి అని, ఇవన్నీ జాగ్రత్తగా దింపండి అని చెప్పి లోపలికెళ్ళింది సిరి.
వాళ్ళ ముందు నుండి వెళ్తున్న వస్తువుల వైపు చూస్తూ, మావయ్య నీ కూతురు షాపింగ్ చేసిందా, షాపింగ్ మాల్ కొనేసిందా? అదే తెలియడం లేదల్లుడు అన్నాడు విశ్వనాథ్. లారీలో బొమ్మలేంటి, అది వీడు సెలెక్ట్ చేసుకోవడమేంటి? నాకు అదే అర్థం కావట్లేదు. ఏమయ్యా ఇవన్నీ బాబే సెలెక్ట్ చేశాడా? అవును సార్. ఎలా నాకిది కావాలి నాకిది కావాలి అని అడిగాడా అని ఆ లారీ తీసుకొచ్చిన అతన్ని అడిగాడు సూర్య. కాదు సార్, మేడం బాబు ఏది పట్టుకుంటే అది ప్యాక్ చేయించేశారు. ఏంటి, టచ్ చేసినవన్నీ ప్యాక్ చేయించిందా? అవును సార్, మా ఓనర్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. అంటే ఎందుకుండడు, వీడికి ఖచ్చితంగా ఏ ముప్పై లక్షలు అయ్యుంటుందే. ఎగ్జాక్ట్గా చెప్పారు సార్, అంతే అయ్యింది కదా అని మావయ్య ఏంటిదంతా అంటుంటే అంతలో డాడ్ అంటూ కేకేసింది సిరి. ఏంటి బేబీ? బాబుకి చిన్ని స్విమ్మింగ్ పూల్ కావాలి డాడ్, వీడికి మాత్రం సరిపోయేలాగా. ఆల్రెడీ ఉంది కదా బేబీ. అది చాలా పెద్దది, నా కన్నయ్య చిన్న బాబు కాబట్టి చిన్నగా ఉండాలి. బాబు ఆ ఊ అని నవ్వుతుంటే, చూసారా డాడ్, వాడు కూడా అడుగుతున్నాడు. అంత చిన్న దానికోసం పూలెందుకు, వాష్రూంలో బాత్ టబ్ సరిపోతుంది అన్నాడు సూర్య. నువ్వు నోరు మూసుకో అని నా కన్నయ్యకి ఫ్రెష్ ఎయిర్ కావాలి, ఈవినింగ్ టైం టైం పాస్ చేయడానికి. వాడికి టైమే తెలీదు, టైం పాస్ కూడానా? నిన్ను సైలెంట్గా ఉండమన్నానా? డాడ్ ఈ పూల మధ్య పూలు ఏర్పాటు చేయండి అనగానే, ఓకే బేబీ, రేపటికల్లా రెడీగా ఉంటుంది అన్నాడు విశ్వనాథ్. Thank you dad, నే వెళ్ళి వాళ్ళు ఎలా సెట్ చేస్తున్నారో చూసొస్తానంటూ లోపలికి వెళ్ళిపోయింది బాబునెత్తుకొని సిరి. ఏంటి మామయ్య మీరు కూడా తను ఆడింది ఆటగా చేస్తున్నారు? పర్వాలేదులే అల్లుడు, అన్నీ సవ్యంగా ఉంటే నా మనవడు పుట్టినప్పుడే బెంగళూరంతా తెలిసేలా చేసేవాణ్ణి. కానీ పరిస్థితులు అలా రాలేదు. ఇప్పుడైనా నా మనవడికి ఆ మాత్రం ఖర్చు చేయకపోతే ఎలా అంటూ లోపలికెళ్ళిపోయాడు విశ్వనాథ్. సూర్య మంగమ్మ మొహాలు చూసుకుని ఈ తండ్రి కూతుర్లకి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనుకుంటూ రూంలోకెళ్ళాడు సూర్య.